హాయ్ అండి, welcome back my channel Naresh Chitti Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజు అయితే మా పాప ఫస్ట్ birthday షాపింగ్ అయితే బయలుదేరుతున్నాం. ఇదైతే నైట్ టైంలో. మా ఆయన అయితే మార్నింగ్ నుంచి వెళ్దామంటే ఇంకా వీలు అవ్వలే. మా పాప birthday రేపు అనంగా ఈ రోజు నైట్కి అయితే వెళ్తున్నా. వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాను, సారీ ఏమనుకోకండి. షాపింగ్కి బయలుదేరే ముందు ఇంకా చిన్నగా షూట్ అయితే చేసుకుంటున్నా. మా పాప చూడండి, హాయ్ చెప్పు తల్లి అంటే హాయ్ అని చెప్తుంది. నా బంగారు తల్లి ఎంత మంచిగా చెప్తుందో. ఇంకా మా బాబు, మా పాప, నేను, మా హస్బెండ్ అయితే బయలుదేరిపోతున్నాం. మేమైతే చాలా షాపింగ్ మాల్సే తిరిగాం, కానీ ఎక్కడా నచ్చలేవు. మా ఆయన అంటుండు, ఈ నైట్ టైంలో నేను షాపింగ్ తీసుకొచ్చి తప్పు పని చేసిన, ఊక మార్నింగ్ టైంలో తీసుకురాలేని, ఎన్ని షాపులు తిరుగుతున్నా, మా పొద్దంతా నేను డ్యూటీకి వెళ్ళి అలసిపోయి వచ్చానని అయితే అంటుండు మా ఆయన. షాపింగ్ పోతే అట్లా ఉంటుంది కదా మన దగ్గర, మన ఆడవాళ్ళ దగ్గర. ఇంకా అది నచ్చట్లే, ఇది నచ్చట్లే, ఇక్కడ బాలే అక్కడ బాలే అని బాగానే సతాయించి లాస్ట్కి అయితే ఆర్కే బ్రదర్స్కి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా చాలా నైట్ అయిపోయింది. షాపింగ్ మాల్స్ మూస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఎందుకని చెప్పి అయితే ఇంకా ఎన్నో ఒక దగ్గరికి వెళ్దామని ఇంకా ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్కి పోదాం అనుకున్నాం. ఆర్కే బ్రదర్స్లో చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది కలెక్షన్ అని నాకు చాలాసార్లు చెప్పారు వేరే వాళ్ళు. ఇంతకుముందు కూడా తీసుకున్నా, నాకు మంచిగా అనిపించింది అక్కడ. ఇక సర్లే ఎన్నో ఒక దగ్గర చూద్దాం, ఇక్కడ నచ్చకపోతే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్దామని అయితే ఆర్కే బ్రదర్స్కి అయితే వెళ్తున్నాం. మేము ఎప్పుడు నార్మల్గా షాపింగ్ చేసినా చెన్నై షాపింగ్ మాల్లో లేదా సిఎంఆర్ షాపింగ్ మాల్లో మాత్రమే చేస్తాము. మా పాప పుట్టినప్పటి నుంచి మేము ఇక్కడ ఎక్కువ తీసుకుంటున్నాం. మా బాబుకి అయితే ఎక్కువ జూడియోలోనే తీసుకుంటాడు వాళ్ళ డాడీ. అక్కడ క్లాత్ బాగుంటుంది, నాకు కూడా కలెక్షన్ బాగా నచ్చుతుంది. గర్ల్స్ నాకు అక్కడ మంచిగా అనిపించదు. అట్లనే నేను ఇక్కడైతే ఆర్కే బ్రదర్స్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడైతే నేను మా పాపకి ఏ డ్రెస్ తీసుకున్నా, అసలు డ్రెస్ కాస్ట్ ఎంత ఏందనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. మా పాప అయితే బండి ఎక్కంగానే పడుకుంది. మా బాబు ముందర కూర్చొని బయటికి వెళ్ళంగానే ఇంకా సతాయించకం స్టార్ట్. మా బాబు మమ్మీ అది ఇప్పి, డాడీ ఇది ఇప్పి అని అయితే ఇంకా ఫైనల్గా అటు ఇటు తిరిగి అలసిపోయినట్టు అయింది షాపింగ్ మాల్కి వచ్చే వరకు. ఇంకా ఇప్పుడైతే షాపింగ్ మాల్లో ఆఫర్స్ ఉన్నవి, చాలా పబ్లిక్ ఉన్నారు, చాలా రష్ ఉంది. ఇంకెట్లనో ఒకలాగా లోపలికైతే బయలుదేరిపోయాం.
ఫస్ట్
అనుకున్నాం ఎందుకులే అంత పెద్ద షాపింగ్ మాల్కి, చిన్నగా ఏదో నార్మల్గా షాప్లోకి వెళ్ళి తీసుకుందామని అయితే చాలా షాప్సే చూసినాము. ఇంకా అక్కడ ఎక్కడ నాకు నచ్చట్లేదు. మా ఆయననేమో వాళ్ళు తిట్టుకుంటారు, అన్ని డ్రెస్సులు వేస్తున్నారు, వద్దు నాకు నచ్చలేదు అంటున్నావు అని అంటుండు. నేను అంటున్నా మనం పెడుతున్నాం ఎట్లాగో డబ్బులు, మనకు నచ్చింది మంచిది తీసుకోవాలి కదా అని నేను అంటున్నా. మా బావ అయితే అప్పటికే సతాయిస్తుండు. అప్పటికి త్రీ షాప్స్ తిరిగినాం, ఇంక ఇబ్బంది ఇబ్బంది పెడుతుండు. ఇంకేదో ఒకటి తినిపిస్తామని మా బాబు బాబు కొంచెం జ్యూస్ అయితే తాగిపించినాము. ఇంకా కొంచెం జ్యూస్ తాగినాక కొంచెం ఫ్రీ అయ్యిండు. ముందుకు వెళ్ళినాక ఇంక ఏమైనా ఇప్పిస్తాను అంటే కొంచెం సైలెంట్ కూర్చొని బండి పైన కదా బాగా సతాయిస్తున్నాడు. ఇంకా ఇది నైట్ టైం కొంచెం భయం అవుతుంది, ట్రాఫిక్ అట్లుంటుంది కదా అని అయితే ఆర్కే బ్రదర్స్కి అయితే ఇంచుమించు దగ్గర దగ్గర అయితే వచ్చేసినాం. చాలా దగ్గర ఆఫర్స్ ఉన్నవి. ఇప్పుడైతే ఆషాఢం శ్రావణం సేల్స్ అయితే నడుస్తున్నాయి కదా. మా పాపదైతే జూలై ట్వంటీకి birthday. కొంచెం వీడియో లేట్ అయింది, సారీ ఏమనుకోకండి. ఇంకా ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వచ్చేసినాం. ఇంకా ఇక్కడనే నేను ఇంతకుముందు తీసుకున్న మంచిగా అనిపించింది. కేజీ సెల్ అంటే ఇది భలే తిరుగుతుంది కదా, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అంట, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే కేజీ సేల్ ఇంకా నడుస్తూ ఉంది, ఇంకా మానలేదు. నేనైతే ప్రతి ఇయర్ ఖచ్చితంగా కేజీ సేల్ నడిచేటప్పుడు షాపింగ్ ఖచ్చితంగా చేసేదాన్ని, ఈ ఇయరే పోలేదు. కేజీకి ఫైవ్ శారీస్ అంట. ఆడ చూడండి ఎంత బాగా పెట్టిర్రో. ఆ అట్ట డబ్బాకి ఇట్లా కైనా నార్మల్ శారీ క్లాతులు చింపైతే చుట్టి అయితే పెట్టిండ్రు. ఇంకా అది బాగా అనిపించి అది కూడా నేను వీడియో తీసుకుంటున్నా. మా ఆయన అయితే అడుగుతున్నాడు, నీకు ఇంకా నీకు కూడా ఇప్పిస్తా తీసుకొని, నాకేమొద్దు పిల్లలకే ఇప్పించని. ఇక పిల్లల సెక్షన్కి అయితే వచ్చేసినాం. అమ్మ మన గల ఆడవాళ్ళకు కూడా చాలానే ఆఫర్స్ ఉన్నవి చీరల పైన, కానీ నాకు నచ్చలే. నేనైతే మా పాపకి డ్రెస్ తీసుకుందాం అనుకున్నా. ఈ దీనికి థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉండే. ఇంకా మేము అనుకున్నాం birthday పాప అయితే ఏం సెలబ్రేట్ చేయలే, ఏదో చిన్నగా కేక్ కట్ చేసినాం, పెద్దగా ఏం సెలబ్రేట్ చేయట్లేదు కదా, అంత హెవీగా ఎందుకు ఆమెను ఎత్తుకొని క్యారీ చేయలేం గుడికి వెళ్ళినా. అదే డ్రెస్ బదులు ఒక త్రీ are four డ్రెస్సులు ఇప్పి నాకు మరీ అంత హెవీగా వద్దని అయితే అన్నా. సరే నీ ఇష్టం, నీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకో అని అయితే అన్నాడు. కానీ ఇందాక చూపించిన కదా డ్రెస్ చాలా అంటే చాలా బాగుండే, నాకైతే మంచిగా అనిపించింది, తీసుకుందాం అనుకున్నా. ఇంకా నేను ఇంటికి వెళ్ళి నాకైతే చూపిస్తాను మా పాపకి ఏ ఏ డ్రెస్సులు తీసుకున్నా ఏందనేది. ఇక చీరలు కూడా చూసేసిన, ఆడ చీరలు కొంచెం బాగానే ఉన్నాయి, నాకు అంత అనిపించలేదు, ఇంకెందుకులే అని వచ్చేసిన.